Hello everyone, welcome to Keerthi's kitchen. ఈరోజు వీడియోలో Village Style టొమాటో ఎండుమిర్చి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. అండ్ ఈ రెసిపీ దోశలో, రైస్, ఇడ్లీ దేనిలోకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అండ్ కాంబినేషన్ కూడా ఇలా అయితే ట్రై చేయండి, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు 7 పెద్ద సైజు టమాటాలు, 15 నుంచి 20 ఎండుమిర్చి, అది మీ టేస్ట్కి తగ్గట్టు, అండ్ కొంచెం చింతపండు, 15 చిన్నుల్లిపాయ రెబ్బలు, కొంచెం ధనియాలు, కొంచెం జీరా, కొంచెం కల్లుప్పు. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఎండుమిర్చిని చిన్న పీసెస్గా బ్రేక్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకోవాలి. అండ్ టొమాటోస్ ఇలా చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి విరుచుకున్న ఎండుమిర్చిని ప్యాన్లోకి యాడ్ చేసుకొని అండ్ దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఒక 1 మినిట్ వరకు అయితే బాగా వేయించుకోవాలి. దీనిలోనే ముందుగా తీసుకున్న ధనియాలు, జీరాని కూడా యాడ్ చేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ అండ్ కొంచెం చింతపండు ఇవి వేసేసి ఇలా వీడియోలో నేను చూపించినట్టు ఇలా వచ్చేంత వరకు అయితే బాగా మగ్గనివ్వాలి. ఇది ఆరిపోయేలోపు మనమైతే ముందుగా వేయించుకున్న మిర్చిని రోట్లో వేసుకొని దానితో పాటు రుచికి తగినంత కల్లుప్పును కూడా యాడ్ చేసేసుకొని ఇలా బాగా అయితే దంచుకోవాలి. ఇలా పౌడర్ లాగా వచ్చిన తర్వాత ముందుగా మగ్గించుకున్న టొమాటోస్ని కూడా వేసుకొని బాగా రుబ్బుకోండి. ఇలా కచ్చా పచ్చాగా రుబ్బుకున్న తర్వాత దీంట్లోనే ముందుగా మనం తీసుకున్న చిన్నుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసేసుకొని బాగా దంచుకోండి. ఇంక ఇలా కనుక మనం రుబ్బుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. అలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే సూపర్గా అయితే ఉంటుంది. అండ్ మీకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో లేట్ చేయకుండా వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసేయండి.